మంచిర్యాల జిల్లా kasipet మండలంలోని ఆయా గ్రామాల్లో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ధర్మారావుపేట కోదండ రామాలయం ఆవరణలో ఆదివారం సీతారాముల కళ్యాణం కన్నుల పండుగలా జరిగింది. అభిజిత్ లగ్నంలో రాములోరు సీతమ్మ వారి మెడలో మాంగళ్యధారణ చేశారు. కళ్యాణాన్ని తిలకించేందుకు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు, కొక్కిరాల సురేఖ దంపతులు రాముని కళ్యాణంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు మాట్లాడుతూ జిల్లాలోని పది గ్రామాలలో సీతారాముల కళ్యాణ వేడుకలకు హాజరైనట్లు తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని అన్నారు. సొంత గ్రామమైన ధర్మారావుపేటలో ఇరవై ఐదు సంవత్సరముల నుండి సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ముందుగా ధర్మారావుపేట గ్రామ సమస్యలు, తన సొంత మండలంలోని సమస్యలు తీరుస్తానని అన్నారు. ప్రజలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో గడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వేముల కృష్ణ, శేఖర్రావు, ఉత్తూరి సత్తయ్య, వెంకటేష్, మంచిర్యాల కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు పాల్గొన్నారు.
Gautam Nagar Mancherial one town, Rajarajeshwari colony Mancherial two town, last కొత్త రోడ్ ఐదో వార్డు, అది ఆర్కే సిక్స్ ఏరియా. అవన్నీ అంటే ప్రతి మండలం టచ్ చేసుకుని అది చూసుకొని దాదాపు ఒక పది పదిహేను జాగాల్లో ఈ అంటే భోజన కార్యక్రమంలో పెట్టింది. అంటే మొత్తం కాన్స్టిట్యున్సీ పది పదిహేను జాగాల పైన పెట్టాం చేసుకొని ఇక్కడికి ధర్మపేట రావడం. ఇది ఇక్కడ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది.
Sir.
అంటే ఈ కళ్యాణం మాత్రం ఇరవై ఆరు రోజులు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఒక తృప్తి ఉన్నది. సో ఇక్కడ గుడి ఓపెన్ అయినాక మూడు నెలలకు రాజకీయాలకు వచ్చాను. ఒక రకం తృప్తి ఉన్నది, ఒక రకం బాధ ఉన్నది. రాజకీయాలు కాకపోతే నేను కాకపోతే తప్పకుండా ఏదైతే మంచిర్యాల ప్రజలను గెలిపించిందో వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం నూటికి నూరు శాతం అయిపోయింది. సంవత్సరం లోపల పూర్తి చేసిన పనులు స్టార్ట్ అయ్యాయి.
Okay, thank
ఈ ఊరు బాధ్యత కూడా నా మీద ఉంటుంది, సొంత ఊరు. ఖచ్చితంగా ఈ ఊరికి సంబంధించి ఏదైనా కూడా సరే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఇంకో మూడు నెలలు ఆరు నెలల్లో కూడా మొత్తం ఇక్కడికి సంబంధించి ఈ ఊరికి సంబంధించింది ఫస్ట్ ఊరు, తర్వాత మండలం మొత్తం కూడా పూర్తిగా అన్ని రకాల అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఏ రకమైన కాంప్రమైజ్ ఉండే పరిస్థితి లేదు, ఖచ్చితంగా చేస్తాం. సొంత మండలం కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత చేస్తాం. ఈ శ్రీరామనవమి సందర్భంగా కాస్ ధర్మారావుపేట కానీ kasipet మండలం కానీ అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా అందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ ఆ రా ఆ రామయ్య ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, పాడి పంటలు.
you.